షకీల్ భాయ్
నా పెద్ద అరే నా కెమెరా కూడా తీస్తావు. ఆయన పంపించు. యాడ అవన్నీ పక్క పంపిస్తుంటే నువ్వు అట్లా ఉండండి.
షకీల్ భాయ్, షకీల్.
సైకిల్.
బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు ఒకటి చెప్పాలా, రంజాన్ టైంలో ముస్లిం సోదరులు సోదరీమణులతో నేను కూడా భాగస్వామిగా రంజాన్ జరుపుకున్నాము. ఈరోజు ఎంపీగా గెలిచి బక్రీద్ పండుగ దర్గా కాడికి వచ్చి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముస్లిం సోదరులు సోదరీమణులు మొత్తం అందరూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అట్నే ఈ దర్గా, ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు టైంలో జరిగింది. ఆ తర్వాత ఒక రూపాయి కూడా దీని మీద పెట్టిన పాపం పోలేదు. ఖచ్చితంగా మీరు చూస్తారు. ముస్లిం సోదరులు సోదరులు అందరికీ చెప్తున్నాను, ఇక్కడ ఏ
ముస్లిం మైనారిటీ సోదరులకు, వాళ్ళ కుటుంబాలకు, ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జిల్లాలో సీనియర్ మంత్రి అయినటువంటి పొంగూరు నారాయణ గారు, మా అజీజ్ బాయ్ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఈ పండుగ శుభ సందర్భంలో వారందరికీ మేలు కలగాలని, అల్లా వారందరికి కూడా మేలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. గతంలో అనేక సందర్భాల్లో బక్రీదు నమాజుల్లో ఈ యొక్క ఈద్గా ప్రాంతానికి వచ్చి ఇక్కడ అనేక సార్లు ప్రార్థనలు చేశాం. బారాషాహీ దర్గా ఉత్సవాల్లో కూడా అనేక సందర్భాల్లో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా మా కుటుంబంలో ఆనం వివేకానంద రెడ్డి గారికి ముస్లిం సోదరుల పట్ల, ఆ కుటుంబాల పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉండేది. ఈ యొక్క డెవలప్మెంట్లో ఆయన పాత్ర మొదట్లో చాలా ఉండేది. అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి నిధులు కూడా మంజూరు చేయించడం కూడా జరిగింది. తర్వాత అజీజ్ బాయ్ గారు మేయర్ గారు రావడం, నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా రావడం, ఇంకా దీన్ని అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశాలు మెరుగుపడ్డాయి. ఈరోజు ఇంకా కూడా చేయాల్సింది ఉంది. గతంలో ప్రారంభించిన అభివృద్ధి కార్యక్రమాలు అలాగే నిలిచిపోయి ఉన్నాయి మధ్యలో. ఇవాళ అందరం కలిసి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మరింత అభివృద్ధి ఈ యొక్క బారాషాహీ దర్గా ప్రాంతాన్నంతా, ఈ ఈద్గా ప్రాంతాన్నంతా కూడా ముస్లిం మైనారిటీ సోదరులకు భవిష్యత్తులో మరింత మెరుగైనటువంటి వసతులు, సేవలతో చేయడం, అభివృద్ధి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి తరఫున, ప్రభుత్వం తరఫున, మా అందరి తరఫున బక్రీద్ శుభాకాంక్షల్ని సోదరులకు.
బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరి సోదరులందరికీ యొక్క నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ సకల ఐశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని అల్లాని కోరుకుంటున్నాను. ఈరోజు నేను, మంత్రివర్యులు రామనారాయణ గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ మేయర్ అజీజ్ గారు, నుడా మాజీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు మరియు అంతా ఇక్కడికి వచ్చి యాక్చువల్గా ఈ బారాషాహిద్ దర్గా దగ్గర ఈ యొక్క అల్లా యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాము.
ఎవరి తల మీద పెట్టుందే?
అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు, మేయర్గా అజీజ్ ఉన్నప్పుడు అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది. ఈ యొక్క ఒక ఘాటు కానీ, ఇక్కడ యాక్చువల్గా ఒక బిల్డింగ్ కట్టడం కానీ, టాయిలెట్స్ పర్మనెంట్గా యాక్చువల్గా మహిళలకు వాళ్ళకి స్నానాలు చేయడానికి సపరేట్గా ఏర్పాట్లు, అదేవిధంగా రోడ్లు చాలా చక్కగా చేసాం. అయితే ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను కానీ, మన మంత్రి రామనారాయణ గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే, శ్రీధర్ రెడ్డి గారు ఎంపీ గారు, అందరం కలిసి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారిని అడిగి ఇక్కడ కొంత ఫండ్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేసి వన్ ఆఫ్ the best ప్లేస్లో.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.